చేయగలవాడనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా
నియమ నిబంధనలకు విరుద్ధముగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా
ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి. Thank you.
Shri Madrala Prasad, Shri Daisani Kiran, Shri Tirupur Shekhar, Shri Mopur Shekhar, Vema Mallikarjuna వీరందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం. వీరి తర్వాత ఆర్యవైశ్య సమాజం రెడీగా ఉండాలి. తర్వాత వైకుంఠ ధామం రెడీగా ఉండాలి. ఆ తర్వాత మహిళా మండలి వారు అంతా ఒకసారి చేసేస్తారు. జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘ పాలక వర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా మీ పేరు శ్రీమతి అండ్ శ్రీ మీ పేరు తెలియజేయండి. ఆర్యవైశ్య సంఘంలో మీ యొక్క పదవి చెప్పుకోండి. మీ పదవిలో నియమింపబడి సంఘ ఆశయ సాధనకు ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలమునందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధముల కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షములో నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి. హలో.
అది మన యొక్క ఆర్యవైశ్యంలో ఉండే పట్టుదల. ఆ పట్టుదలతో అన్ని విధాలా మేము అతనికి సహకరిస్తాము. ఆ విషయంలో వసూలు చేస్తాము, ఎలా చేయాలనేది అతనికి చెప్పి.
మీ వాసవి క్లబ్ని పెద్దగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆ వాసవి మాత దీవెనలు ఆయనకు మెండుగా ఉండాలని సభాముఖంగా.
హలో హలో, ఇప్పుడు మన
ఆయన అందరూ అఖండ మెజార్టీతో గెలిపించాలని.